One Voiceకి స్వాగతం. ఈరోజు ఒక చిన్న కథ చెప్పుకుందాం. ఒక క్లాసులో ఇద్దరు స్టూడెంట్స్ ఉన్నారు. ఒక అబ్బాయికి క్లాసులో 100కి 100 మార్క్స్ వచ్చినాయి. ఇంకొక అబ్బాయికి క్లాసులో 100కి 90 మార్క్స్ వచ్చినాయి. ఇద్దరు ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ 100 మార్క్స్ వచ్చిన అబ్బాయి అతను బ్యాగ్ ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నాడు, షూస్ ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నాడు, సాక్స్ ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నాడు, ఇండిసిప్లిన్డ్గా ఇంట్లో అమ్మ చెప్పిన మాట వినకుండా అలా ఉంటున్నాడు. వాళ్ళమ్మ ఆ అబ్బాయి వెనకాలే ఆ అబ్బాయి ఈసిరేసిన బట్టలన్నీ సర్దుకుంటూ తను సర్దుతుంది. కానీ ఈ 90 మార్క్స్ వచ్చినటువంటి అబ్బాయి ఇంటికి వెళ్ళిన తర్వాత చక్కగా ఆ అబ్బాయి బట్టలు అక్కడ మడత పెట్టి పెట్టుకొని, అబ్బాయి బుక్స్ సర్ది పెట్టుకొని, హోంవర్క్స్ అన్నీ చేసుకొని, అమ్మ చెప్పిన మాట వింటూ చాలా చక్కగా ఇంట్లో ప్రవర్తిస్తున్నాడు. ఇప్పుడు చెప్పండి, తల్లిదండ్రులుగా మీ అందరికీ ఒక ప్రశ్న. ఇప్పుడు క్లాస్లో 90 మార్కులు వచ్చిన స్టూడెంట్కి మనం బెస్ట్ స్టూడెంట్ అవార్డు ఇవ్వాలా, లేకపోతే క్లాస్లో 100 మార్క్స్కి వచ్చిన స్టూడెంట్కి బెస్ట్ స్టూడెంట్ అవార్డు ఇవ్వాలా అనేది ఒకసారి మనందరం ఆలోచించుకుందాం. కాబట్టి మార్కులే ముఖ్యం అని అనుకుంటే మార్కుల్ని బట్టి పట్టించి ఎలాగైనా తెప్పించవచ్చు, కానీ మార్కుల కంటే సంస్కారం ముఖ్యం. కాబట్టి గమనించండి తల్లిదండ్రులు, మార్కులు అవసరమే, కానీ రేపు మన మంచన పడ్డ తర్వాత మనల్ని చూసుకోవటానికి మన బిడ్డలు మన తోడు ఉండాలి అని అంటే పేపర్ మీద మార్కులు కాదు కావాల్సింది, మనసులో సంస్కారం కావాలి. సంస్కారం చెప్పటానికి ప్రత్యేకంగా పుస్తకాలు ఏమీ లేవు. అది క్లాసులో టీచర్గా మేము చెప్పినా, ఇంట్లో మీరు చెప్పినా అవి నోటి మాటల ద్వారా మన ఆచరణలోనే మనం చూపెట్టాలి తప్ప పుస్తకాల్లో ఈ సంస్కారం అనే విద్య ఎక్కడా లభించదు. కాబట్టి గమనించండి, మార్కులు అవసరమే, కానీ మార్కుల కంటే అవసరం సంస్కారం. ఇది మీరు కాదంటారా? ఒకసారి ఆలోచించి కామెంట్స్ రూపంలో పిల్లవాడికి మార్కులు కావాలా, సంస్కారం కావాలా అనేది ఒక్కసారి నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you so much.